హవా కొనసాగుతుంది. ఇప్పటి వరకు 4 మున్సిపాలిటీలను కైవసం చేసుకుంది కాంగ్రెస్ పార్టీ. దానికి సంబంధించిన Breaking News చూస్తున్నాం. మంథని, సుల్తానాబాద్, చొప్పదండి, ధర్మపురిలో కాంగ్రెస్ హవా కొనసాగుతుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భాస్కర్ లైవ్ లో అందిస్తారు. భాస్కర్.
ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
శ్రావణి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతూ ఉన్నది. కౌంటింగ్కు సంబంధించి ఇప్పటికే కొన్ని మున్సిపాలిటీల్లో ఫలితాలు వచ్చాయి. మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించి కనుక చూసినట్టయితే మున్సిపల్ కార్పొరేషన్లు కరీంనగర్, రామగుండం రెండు మున్సిపల్ కార్పొరేషన్ల కౌంటింగ్ అయితే కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైందని చెప్పవచ్చు. అయితే మొత్తంగా చూసినట్టయితే ఓవరాల్గా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇప్పటికైతే ప్రకటించిన ఫలితాల ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతుందని చెప్పవచ్చు. మంథని మంత్రి శ్రీధర్బాబు ప్రాతినిధ్యం వహిస్తున్న మంథని మున్సిపాలిటీ, ఇటు కాంగ్రెస్ సిట్టింగ్ ఎమ్మెల్యే విజయరమణారావు ఉన్న పెద్దపల్లి శాసనసభ నియోజకవర్గంలోని పెద్దపల్లి, సుల్తానాబాద్ మున్సిపాలిటీలు, ఆ తర్వాత ధర్మపురి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రాతినిధ్యం వహిస్తున్న ధర్మపురి మంత్రి అడ్లూరి తన నియోజకవర్గ కేంద్రాన్ని దక్కించుకున్నారని చెప్పవచ్చు. అక్కడ 15 వార్డులకు గాను 10 వార్డులు కాంగ్రెస్ కైవసం చేసుకుంది, 11 వార్డులు కాంగ్రెస్ కైవసం చేసుకుంది. అటు హుస్నాబాద్లోనూ పొన్నం ప్రాతినిధ్యం వహిస్తున్న హుస్నాబాద్లోనూ కూడా కాంగ్రెస్ హవా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఇప్పటికైతే 14 వార్డులకు కౌంటింగ్ కొనసాగగా దాదాపు 12 వార్డులు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నట్టయితే సమాచారం అందుతా ఉన్నది. మరోవైపు రాయికల్ మున్సిపాలిటీలో ఒక మిశ్రమ ఫలితం వచ్చింది. ఇంకొకటి చూసినట్టయితే ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న హుజురాబాద్లో ఆయనకు షాక్ తగిలిందని చెప్పవచ్చు. పంచాయతీ ఎన్నికల్లో పర్వాలేదు అనిపించినప్పటికీ ఇక్కడ మున్సిపల్ ఎన్నికల వరకు వచ్చేసరికి కౌశిక్ రెడ్డి రెండు మున్సిపాలిటీలు జమ్మికుంట, హుజురాబాద్ రెండు మున్సిపాలిటీలను కూడా దక్కించుకోలేకపోయారని చెప్పవచ్చు. అక్కడ రెండిట్లలో కూడా కాంగ్రెస్ ఆధిక్యం సాధించింది. మొత్తంగా చూసినట్టయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్కే అనుకూల ఫలితాలు వస్తున్నాయి. మరోవైపు సిరిసిల్లను చూసినట్టయితే సిరిసిల్లలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. సిరిసిల్లకు సంబంధించి సిరిసిల్లలో ఇప్పటి వరకు ప్రకటించిన 21 వార్డులలో 20 వార్డులు బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. అక్కడ కారు హవా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఆ సిరిసిల్ల జిల్లాలోని మరొక మున్సిపాలిటీ వేములవాడ ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక్కడ వేములవాడలో కూడా ఒక మిశ్రమ ఫలితాలు వచ్చినాయి. కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ స్వల్ప ఆధిక్యంలో ఉంది. ఇంకా లెక్కించాల్సిన వార్డులు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ తిరిగి పుంజుకుంటుందని ఆశాభావాన్ని అయితే అక్కడ వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తంగా ఓవరాల్ చూసినట్టయితే అటు జగిత్యాల జిల్లాలో, ఇటు పెద్దపల్లి జిల్లాలో, ఇటు కరీంనగర్ జిల్లా, అటు సిరిసిల్ల జిల్లా, అన్ని జిల్లాల్లో కూడా హస్తం హవా కొనసాగుతుందని చెప్పవచ్చు. కార్పొరేషన్లకు సంబంధించి తొలి ఫలితం మరొక గంటలో వెలువడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అటు రామగుండం కౌంటింగ్ కూడా కొనసాగుతుంది. రామగుండం కౌంటింగ్లో కాంగ్రెస్ స్వల్ప ఆధిక్యంలో ఉన్నట్టయితే సమాచారం అందుతుంది. Shravan.
Right Bhaskar, thanks for the updates.